ఫస్ట్ ఆఫ్ ఆల్ V6 వాళ్ళకు నమస్కారం, ధన్యవాదాలు. మీరు వచ్చారు, మీరు ఫోటోలు తీస్తున్నారు కాబట్టి, అన్నీ చేస్తున్నారు కాబట్టి మాకు కూడా కొంచెం డౌట్ వచ్చి మిమ్మల్ని అడగవలసి వచ్చింది. ఎందుకంటే మీరు ఫోటోలు తీసి మరి పొద్దున ఆటో డ్రైవర్ల నోట్లో మన్ను కొడతారా, ఈ తీసుకుపోయి మెసేజ్ తీసుకుపోయి గవర్నమెంట్ మెసేజ్ ఇస్తారా, గవర్నమెంట్ ఏదో చేస్తామని ఆలోచించినాము. ఏదో రేవంత్ రెడ్డి గెలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకేదో ఆశపడ్డాం, కానీ ఆశపడి కాదు కాకపోతే మొత్తం మన్ను పోసిండ్రు. సరే ఏదో చేసుకొని కూలో నాలో చేసుకొని స్కూల్ పిల్లలు వ్యానో ఆటో ఏదో ఏది దొరికితే అది చేసుకొని మేము నడిపించుకుంటాం, పెళ్ళం పిల్లలు పోషించుకుంటాం మేము ఉన్నాము. అదే దాంట్లో ఒకటి ఏంటంటే ఈ మీడియాలో చాలా వచ్చి ఒకరో తీరు ఒకరో తీరు ఒకరో తీరు మెసేజ్ గవర్నమెంట్కి ఇస్తున్నారు. అయినా మేము పిల్లల గురించి చాలా జాగ్రత్త తీసుకుంటాం. మేము డోర్ టు డోర్ ఇంటికి పోయి డోర్ తీసి లోపల తోలుతాం, డోర్ తీసి బండ్లు ఎక్కిస్తాం. వీడికి వచ్చి వ్యాన్లకు ఇడుచుకొని గేట్ లోపల ఇడుస్తాం, గేట్లకి వెళ్ళి రాని పిల్లలు మొత్తం వ్యాన్ల ఎక్కించుకుంటాం. ఒక్క పిల్ల కూడా పక్కకు తోకుండా మా పిల్లలు ఎంతమంది లోపలికి వెళ్ళి పోయి క్లాస్లో పోయి క్లాస్లోకి వెళ్ళి పట్టుకొని వచ్చుకుంటాం. తీసుకుపోయి ఇంటి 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 డోర్ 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 దింపుతాం. సరే వాళ్ళు మాకు నచ్చి మా సర్వీసింగ్ నచ్చి కూడా వాళ్ళు మాకు పిల్లలు ఎక్కిస్తారు, అట్లేం లేదు. కాకపోతే వ్యాన్లలో ఎక్కిస్తారు, ఆటోలో తెస్తున్నారు, ఇది తేవద్దని కొందరు స్కూల్ వాళ్ళు కంప్లైంట్ చేయడం, దాంట్లో గవర్నమెంట్ పట్టించుకొని దాని పెద్ద ఇష్యూ చేయడం, ఆయన ఆటో డ్రైవర్లు తాగి నడిపిస్తారు, ఇది చేస్తారు. తాగి అయితే ఏ ఆటో డ్రైవర్ నడిపాడు, తాగి ఎవడు పని చేయడన్నా. ప్రతి ఒక్కరు కూడా ఇంటికి పోయినా తాగుతో తిట్టో తెలియదు, కానీ పిల్లల కాడికి వస్తే మాత్రం, స్కూల్ పిల్లల కాడికి వస్తే మాత్రం మంచి జాగ్రత్తలు తీసుకుంటాము. పిల్లలకు కూడా ఆటోలో కూడా ఇటు సైడ్ అటు గేట్లు కూడా పెడతాం, జాలి కూడా పెట్టిస్తాం. మేమే డ్రైవర్ల దగ్గర ఉండి చెప్తాం, బాబు ఇక్కడ జాలి పెట్టుకోవాలని చెప్తాం. మేము స్కూల్లో కాడ కూడా చెప్తాం, వ్యాన్లో కూడా చెప్తాం. పిల్లలని మినిమం చూసుకొని రావాలి, నిమ్మలంగా రావాలి. పిల్లలు మనకు పోషిస్తారు. మన ఉద్యోగం అంటేనే పిల్లలు. మేము చేసే ఉద్యోగం మాకు కాదు, మాకు గవర్నమెంట్ ఉద్యోగం లేదన్నా గవర్నమెంట్ ఏమి ఇస్తలేము, బయట ప్రైవేట్ జాబులు లేవు మాకు, ఆ జాబులు దొరకడం లేవు. ఉన్న దాంట్లో మన్ను వస్తుంది. రేవంత్ రెడ్డి సార్ సంవత్సరానికి 12,000 ఇస్తా అని గవర్నమెంట్ పెద్ద ఇష్యూ చేసారు. ప్రతి మీటింగ్లో చెప్పిన మేము ఆటో డ్రైవర్లకి ఇది చేస్తాం అది చేస్తాం అని. లాస్ట్కి వస్తే ఉంది ఏమంటారు చూడు, రేవంత్ రెడ్డి చెప్పిన బీజేపీలో గాడిద గుడ్డు ఇచ్చిండు అని ఇప్పుడు కరెక్ట్ గాడిద గుడ్డు ఆటో డ్రైవర్లకు రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అసలు? ఇప్పుడు ఇంచుమించు 9 నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి. 9 నెలల నుంచి ఆటో డ్రైవర్లకు ఏం చేసినంత వరకు ఏమీ లేదు. సిటీ నిండా ఆటోలు అయిపోయినాయి. సరే ఎవరిని దారి వాళ్ళ చూపి, భయ డిస్టిక్లో ఉన్న డిస్టిక్లో చూపి, సిటీలో ఉన్న సిటీలో చూపి, ఎవరి దారి ఆటో డ్రైవర్లు అందరూ బతకాలి, బతకొద్దని మేము అంటలేము. మీటింగ్ పిలుస్తాం, చర్చ పిలుస్తాం. ఫస్ట్ గెలిచిన నాడు చర్చలో పోతే బిఎంఎస్ ఆటో యూనియన్ అధ్యక్షుడు నేను. ఫస్ట్ పోతే ఒక 2 నెలలు ఆగమన్నారు. 2 నెలల తర్వాత పోతే అసెంబ్లీ మీటింగ్ అయిపోయినాక పిలుస్తామన్నారు. అసెంబ్లీ మీటింగ్ అయిపోయినాక మళ్ళీ తర్వాత పిలుస్తాం, మళ్ళీ అసెంబ్లీ మీటింగ్ వచ్చేసింది. మళ్ళీ అసెంబ్లీ మీటింగ్ వచ్చేసింది, ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్ అయిపోయినాక పిలుస్తామన్నారు. ఎంపీ ఎలక్షన్లు కూడా అయిపోయినాయి. మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు అయిపోయినా మళ్ళీ అసెంబ్లీ కావాలని పిలుస్తామన్నారు. అసెంబ్లీ కావాలని పిలిస్తే పొద్దున పొద్దున 6 గంటల మా యూనియన్ వాళ్ళు పోయి కలిసి వస్తే మీకు ఈ వారం రోజులు మేము పిలిచి మొత్తం ఈ నాయకులను పిలిచి మాట్లాడిపిస్తాం, మొత్తం ఏదో మీ ఆటో డ్రైవర్లకు మేము మెసేజ్ ఇస్తాం, మంచి చేస్తాం, బాగుపడతారు చేస్తామన్నారు. బాగులేనా బతుకులేను, ఉన్న బతుకు ఆగం చేస్తున్నారు వీళ్ళు. కాకపోతే రేవంత్ రెడ్డి చెప్పిన మాట మీదైనా ఆటో డ్రైవర్లకు ఏదన్నా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి. స్కూల్ డ్రైవర్లు వ్యాన్లలో నడిపించుకుంటారు కానీ ఎవరికి అన్యాయం చేస్తలేరు, మంచిగా తెచ్చుకుంటారు, చప్పుగా పోతుంది. ఎందుకంటే ఆటోలో పిల్లలు పేరెంట్స్ పంపిస్తలేరు కాబట్టి మేము వ్యాన్లో తెచ్చుకున్నాం. ఆటోలో 6 మందిని ఎక్కిస్తాం, వ్యాన్లో 10 మందిని ఎక్కించుకుంటాం, ఎక్కువ ఏం ఎక్కించుకుంటలేం కదా. ఏదో 10 10 మందిని అదే ప్రైవేట్ అక్కడ ఓ డిస్ట్రిక్ట్ పోయినా మన ఏది అవతల పోయిన రింగ్ మన ఏదే ఈసీఎల్ సైడ్ పోమని బస్సులలో ఎట్లా ఎట్లా ఎక్కిస్తారు. ఒక్కొక్క బస్సులో అది 24 సీట్ల బండి ఉంటే 30 మంది 40 మంది పిల్లలు ఎక్కిస్తారు బస్సులలో, స్కూల్ బస్సులలో. కానీ మేము అట్లా కూడా ఎక్కిస్తున్నాం. సరే, ఎవరు బతుకుదేరు ఎందుకంటే పేరెంట్స్ వాళ్ళు ఎక్కువ ఎందుకు ఎక్కిస్తారంటే పేమెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి 1000 1000 రూపాయలు ఇచ్చినప్పుడు 10 మందిని ఎక్కిస్తే 10,000 దొరుకుతాయి, ఇంకిద్దరిని ఎక్కిస్తే 12,000 దొరుకుతాయి అని అది కూడా ఆశపడొద్దా? పిల్లలకు ఎటువంటి ఏదైనా జరిగితే గవర్నమెంట్ కంటే ఫస్ట్ మా యూనియన్ వాళ్ళు పోయి మెసేజ్ ఇస్తాం, బాబు ఏమి ఇట్లా అయిందని. మేమే పోయి అనుకుంటాం ఇట్లా ఏం చేస్తున్నారు మీరు అని, ఇట్లా చేయొద్దు కావద్దా, మేము పోయి మాట్లాడతాం సార్. ఇది రేవంత్ రెడ్డి సార్ చెప్పండి, కాంగ్రెస్ గవర్నమెంట్కి చెప్పండి. ఆటో డ్రైవర్లు ఎప్పుడు మీటింగ్లు ఇస్తారు, ఎప్పుడు తప్స చేస్తారు, ఎప్పుడు ఇస్తారు? మాకు ఎప్పుడైనా 12,000 ఇస్తా అన్నారు, సంవత్సరం అయిపోయింది, పోయింది సంవత్సరం 12,000 వీకినట్టే కదా. మేము నెలకు 5,000 అడిగినాం, 10,000 అడిగారు, వేరే యూనియన్లో 10,000 అడిగారు. సరే మేము నెలకు 5,000 5,000 ఇవ్వకుండా సార్ సంవత్సరం 12,000 ఇస్తాం సార్. అదని మేమేమన్నాం అంటే ఆటోలు గవర్నమెంట్ ఆఫీసులలో ఆటోలు పెట్టుకోమని చెప్పినాం. ఎట్లన్నా ఒక కార్లో పెట్టుకుంటున్నావు కదా, దాని కింద ఆటోలు పెట్టుకోండి. అదే ఇప్పుడు కారుకు 10,000 ఇస్తాం, ఆటోకు 5,000 అని అడిగినాం తప్ప అది కూడా చేయలేరు గవర్నమెంట్. మేము మంచి మెసేజ్ చేసాం, గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం కదా, మంచి మాట చెప్పినా మంచిగా చేయాలి కదా, మరి అది కూడా చేస్తలేరు. కాబట్టి ఈ మెసేజ్ మీరు వచ్చారు కాబట్టి ఇది రేవంత్ రెడ్డి దగ్గర పోనీయండి, ఫోన్ చేయించండి, దానివల్ల మేము అది చేస్తాం. ధన్యవాదాలు.